Hi friends, good morning. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో మీరందరూ కూడా బాగుండాలని నేనైతే దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు ఇది వచ్చేసి దసరా హాలిడేస్లో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర తీసిన వీడియో అండి. ఎర్లీ మార్నింగ్ సాటర్డే ఆ రోజు. సో నేనైతే కల్లాపు చల్లేసి ముగ్గు అయితే పెట్టేశాను చూడండి. నాకు చాలా బాగా వస్తాయండి <laughs> ముగ్గులు. ఏమంటే నేను కడపలో ఉంటాను, నాకు ముగ్గు వేసేకి లేదు కాబట్టి నేను ముగ్గు వేయలేదు. సో పల్లెల్లో అయితే ఇట్లా కల్లాపు చల్లుకొని ముగ్గు వేసుకోవడం అంటే చాలా ఇష్టం నాకు. ఇలా ముగ్గు వేయాలంటే కనుక, ఇలా అలంకరించడం అంటే. మళ్ళీ మార్నింగ్ ఎక్కువ చూడండి, మా కోడి అయితే అక్కడక్కడే తిరుగుతుంది అన్నమాట. మా వీధిలో వచ్చేసి అందరూ అర్లీ మార్నింగే ఇలా ఫ్రైడే సాటర్డే కానీ డైలీ ఇలా నీళ్ళు చల్లేసుకొని ముగ్గు అయితే పెట్టుకుంటారు ఇంటి ముందర. చాలా అంటే చాలా బాగుంటుంది. అలా గోమాతలు కూడా పడుకొని ఉన్నాయి, ఇంకా లేయలేదండి. చూడండి, వీధిలో అందరు బాగా పలకరిస్తూ అమ్మ వాళ్ళతో బాగుంటారన్నమాట. అక్కడ మా పిన్ని కూడా ఒక ముగ్గు అయితే పెట్టేసుకుంటుంది. అందరైతే పల్లెలు అయితే చాలా కలిసికట్టుగా అయితే మా వీధిలో అయితే చాలా బాగుంటారు. మాతో మాట్లాడడం కానీ ఉండడం కానీ చాలా అంటే చాలా బాగుంటారండి, చాలా మంచివారు. సో మా బాబు కూడా ముగ్గు అయితే చూస్తున్నాడు, అక్కడికి వచ్చి నిలబడ్డాడు అనమాట నేను వీడియో తీస్తుంటే. ఓకేనా గైస్, చూడండి నేను వేసిన ముగ్గు ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. ఇది అమ్మ వాళ్ళ ఇల్లు అన్నమాట పల్లెలో. నేను అక్కడికి వెళ్ళినప్పుడు నేను ఈ వీడియో తీశాను. ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ కిచెన్ అన్నమాట. నేను కిచెన్లో అయితే కాఫీ పెడదామనేసి నాన్నగారికి అయితే కిచెన్లో ఉన్నాను. చూడండి ఎంత సింపుల్గా ఉందో మా అమ్మ వాళ్ళ ఇల్లు అయితే పల్లెలో చాలా సింపుల్గా చాలా బాగుంటుందండి. ఓకేనా, చూడండి ఇప్పుడు అయితే నేను కాఫీ అయితే పెట్టాను నాన్నకి. ఆల్రెడీ బ్రూ అయితే వేసేసి పెట్టేస్తాను అన్నమాట. నేను కాఫీ పెడితే చాలా ఇష్టంగా తాగుతారు, మా నాన్నకి చాలా ఇష్టము. నేను బ్రూ కానీ సన్ రైజ్ కానీ కలిపేసి పాలల్లో కాఫీ పెట్టిచ్చేస్తాను. మా అమ్మ వాళ్ళు చంద్ర కాఫీ పొడి వాడతాడనమాట. సో మేము అది తాగము, కాఫీ సన్ రైజ్ కానీ బ్రూ కానీ యూజ్ చేస్తామన్నమాట. ఆల్రెడీ పెట్టేస్తాను చూడండి, అక్కడ వేడివేడిగా కాగుతోంది. మా నాన్నకు చాలా ఇష్టం నేను పెట్టే కాఫీ అంటే, చాలా ఇష్టంగా కూడా తాగుతారు. ఓకేనా, చూడండి పక్కన మా అమ్మ అయితే గిన్నెలు కడుగుతోంది షింక్లో. నేను కడుగుతానని చెప్పినాను కూడా పాపం తను కడుగుతోంది అన్నమాట. ఇప్పుడైతే ఆల్మోస్ట్ కాఫీ అయితే రెడీ అయిపోయింది చూడండి. చాలా ఇష్టం మా అమ్మకు కెమెరాలో కనిపించడం అంటే కనుక. నేను అక్కడికి వెళ్ళినప్పుడల్లా ఒక వీడియో అయితే తీస్తుంటాను అమ్మతో, అమ్మ అలా కనిపిస్తూ ఉంటుంది పాపం, చాలా ఇష్టము. సో ఇదైతే అమ్మ వాళ్ళ కిచెన్ అన్నమాట. చాలా సింపుల్గా చిన్నగా బాగుంటుందండి. చూడండి నేను నీట్గా ఎలా సర్దిచ్చానో చూడండి. నేను వెళ్ళినప్పుడైతే నీట్గా కిచెన్ అయితే సర్ది చేస్తాను. అక్కడ రైస్ కుక్కరు, మా అమ్మ రైస్ కుక్కర్లోనే రైస్ చేస్తుంది పాపం, గ్యాస్ పైన చేయదు వంట.
రైస్ చేయదు గ్యాస్ పైన, కర్రీస్ అన్నీ చేస్తుంది. రైస్ కుక్కర్లో అయితే తొందరగా అవుతుందని పెట్టేస్తుంది. ఇప్పుడైతే నాన్న కాఫీ అయితే వేడైపోయింది, ఇంకా నేను వడగొట్టి ఇచ్చేయడమే అన్నమాట. ఓకేనా గైస్, నేను పెట్టిన కాఫీ ఎంతమందికి ఇష్టమో <laughs> కామెంట్ చేయండి. అలాగే నేను వేసిన ముగ్గు కూడా కామెంట్ చేయండి గైస్, ఎలా ఉంది ఏంటి అనేది. ఓకేనా గైస్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి ప్లీజ్ గైస్, కొంచెం సపోర్ట్ చేయండి అందరూ. ఓకేనా? అందరూ దసరా హాలిడేస్ ఎలా జరుపుకున్నారేంటి అలాగే కామెంట్ కూడా చేయండి. మా అమ్మ వాళ్ళది అది కిచెన్ చాలా సింపుల్గా బాగుంటుందండి. నేను ఎప్పుడు వెళ్ళినా కూడా నీట్గా సర్ది చేస్తాను. గిన్నెలు కడిగేయడం, మసాలా డబ్బాలు అన్నీ పెట్టి ఇచ్చేయడం అందు. సో ఇప్పుడైతే మా నాన్న అక్కడ కూర్చొని ఉన్నారు. నాన్నగారికి అయితే కాఫీ అయితే ఇచ్చేస్తున్నాను. చూడండి, బయట ఎర్లీ మార్నింగ్ కదా, బయట కూర్చొని ఉన్నాడు అన్నమాట. సో నేనైతే నాన్న కాఫీ ఇచ్చేసాను. ఓకేనా గైస్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Bye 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 friends.